దుష్టుల కామమును తొలగించువాడు. లోకాన్ని అంతని తగలబెట్టేయాలి, నన్ను మించిన వాడు ఉండకూడదని రాక్షసులు తపస్సు చేస్తే వాడు కోరికలను ఏం చేశాడు? కొట్టాడా లేదా? అదే కామహ. అలాగే దేవతలు ఎన్ని కోరుకున్నారు, ఋషులు ఎన్ని కోరుకున్నారు, అవన్నీ తీర్చాడుగా కామకృత్. కామహ కామకృత్ కాంతః. ఇది మరో అందమైన మాట. కాంతః అనే మాటకి కమనీయమైన వాడు అని అర్థం. కమనీయం అంటే అందమైన వాడు అని ఎవడు చెప్పాడు? కమనీయం అంటే కోరుకోబడినవాడు, కోరుకోదగినవాడు అని అర్థం ఇక్కడ. అది ఏదైతే మనం కోరుకుంటామో అది అందంగా అనిపిస్తుంది, కానీ అందానికి కోరు కమనీయం అనేసాం. కానీ కమనీయం వేరు, రమణీయం వేరు. మన భాషలో గొప్పతనం ఉందండి, అన్నిటి ఒకటే కాదు. భగవంతుడు కమనీయమైన వాడు కాంతుడు, కమనీయత్వాత్ కాంతః. ఇప్పుడు చెప్పిన దాంట్లో కామకృత్ బాగుంటుంది. ఇప్పుడు కోరికను కలిగించువాడు, కోరికలు తీర్చువాడును కూడా అర్థం. భగవద్ ఉపాసన వల్ల కోరికలు తీర్చుకున్న వాళ్ళు ఎంతమంది లేరు? అందుకే కామకృత్తు. మరి ఆయనే కమనీయుడు. కమనీయుడు అంటే కోరదగినవాడు. అందుకే యోగులు, జ్ఞానులు, భక్తులు ప్రపంచంలో అన్ని కోరికలు విడిచిపెట్టి పరమాత్మను కోరుకుంటున్నారు. అంటే అందరి చేత కోరుకోబడినవాడు ఎవడు? ఇంకొక అర్థంలో చెప్పారు, తెలివైన వాడు కోరుకునేవాడు. తెలివి తక్కువ వాళ్ళందరూ విషయాలు కోరుకుంటారు, తెలివైన వాడు విష్ణువుని కోరుకుంటాడు అన్నాడు. అందుకే లోకాన్ని విడిచిపెట్టి లోకేశ్వరుని కోరుకునేవాళ్ళు మహానుభావులు. శంకర భగవత్పాదులు వారు అంటారు ఇక్కడ, త్వదన్యం నయాచే, నిన్ను తప్ప ఇంకోరిని అడగనయ్యా అన్నాడు ఇక్కడ. నిన్ను తప్ప ఇంకోరిని అడగనంటే అర్థం ఏది కావాలని నిన్నే అడుగుతాను కాదు, నేను నిన్నే అడుగుతాను, ఏ విషయమూ అడగనని. అది అర్థం, గొప్ప విషయం అండి ఇక్కడ. భగవత్కామన, భగవత్కామన గోపికలకి ఎన్ని చూపించండి కృష్ణుడే కావాలి, అది యోగులకి ఎన్ని చూపించండి పరమాత్మే కావాలి, ఇంకేం కావాలి వాళ్ళకి? అది రావడం గొప్ప కష్టం అండి. కానీ నా కాంతుడు విష్ణువే అంటే నేను కోరుకునేది పరమాత్మనే అనేవాడే పరమాత్మను పొందగలడు ఈ జన్మలో. విషయాలు కోరుకునేవాడు మళ్ళీ విషయాల కోసమే భూమిలో పడతాడు. విష్ణువును కోరుకునేవాడు విష్ణువును పొంది మరి జన్మించడు. అందుకే ఆయన కాంత ఏడు, కామః కామకృత్ కాంతః కామః. తర్వాతి మాట కామమైన స్వరూపం అన్నాడు ఇక్కడ. కామమే ఆయన స్వరూపం. ఒక కోరిక పుట్టింది అంటే ఆరోగ్యం బాగుందని అర్థం, అంతే కదా. ఆరోగ్యం బాగున్నవాడికి కోరుకుంటుంది, నీరసంగా ఉన్నవాడికి దేని మీద కోరుకుంటుంది, తినబుద్ధి ఏది, ఏమి చేయబుద్ధి ఏది. అంటే శరీరంలో శక్తి ఉంటేనే కోరిక అనేది చైతన్యం యొక్క లక్షణం. అయితే మరి భగవంతుడు కోరిక అనే రూపంతో ఉన్నాడు కనుకనే జగత్తు నడుస్తుంది. తానే గీతలో చెప్పాడు చూడండి, కోరిక తన స్వరూపం అన్నాడు. ధర్మావిరుద్ధో భూతేషు కామోస్మి భరతర్షభ. ధర్మమునకు విరుద్ధము కాని కామము ఏదైతే ప్రాణుల్లో ఉంటుందో అది నా స్వరూపం అన్నాడు భగవానుడు. తెలుసుకోండి ఇక్కడ. అంటే కామం ధర్మసమ్మతం అవ్వాలి అన్నాడు. ఇప్పుడు ఒక అందమైన మాట, మీరు కామక్రోధ లోభమోహ మదమాత్సర్యములు విన్నారు ఎప్పుడైనా? ఇందులో ఏది బాగుంది? ఏది బాగులేదు కనుక విన్న అరిషడ్ వర్గాలు అన్నారు ఇక్కడ. అందులో కామం ఉంది. నెక్స్ట్ మళ్ళీ ఐదుగురు అన్నదమ్ములు ఉన్నారు వాడికి వెంటనే. కానీ ధర్మార్థ కామ మోక్షములు, అక్కడ కామం ఉంది, అక్కడ కామానికి గౌరవస్థానం పురుషార్థముల్లో ఒకటి అన్నారు. ఇక్కడ కామం అరిషడ్వర్గాల్లో ఒకటి. ఏమిటండి మీ ఋషులకు బుద్ధి లేదా అన్నాడు ఎవడు. అంటే నాయన ధర్మ అర్థ మోక్ష మధ్యలో కామం ఉందనుకో నీ క్షేమంకరం, కామానికి ఫస్ట్ ప్లేస్ ఇచ్చావనుకో ప్రమాదకరం, అది చెప్పాడు ఇక్కడ. కానీ ఏ కామం భగవత్ స్వరూపం? ఏదైతే ధర్మానికి మోక్షానికి మధ్య ఉందో అది. ఆ మాటకొస్తే మా దృష్టిలో అర్థకామాలు రెండు కలిపి కామమే అని శాస్త్రమే చెప్తుంది, నేను చెప్పలేదు. అర్థకామాలు రెండు కామమే. కొందరు అర్థమే కామం, కొందరు కామం కోసం అర్థం, అంతే కదండి. మొన్న అర్థకామాలు రెండు ఒకటే. ధర్మం మోక్షం ఇది ఆవిడ పెద్ద కోరుకోడు, కానీ దాని మధ్యలో ఉన్న కామం ప్రమాదం కాదు. కనుక ధర్మబద్ధమైన కామం, ధర్మబద్ధమైన కామము రెగ్యులేట్ చేస్తుంది, దానివల్ల తరిస్తాం. అదే మన సంస్కృతి. కోరికలు విడిచిపెట్టుము అని చెప్పవద్దు, ధర్మబద్ధముగా ఉంచుకొనుము, నీకు ప్రపంచానికి క్షేమం అని చెప్పింది ఇక్కడ. కనుక ధర్మబద్ధమైన ధర్మ విరుద్ధము కాని కోరిక నా స్వరూపం అన్నాడు భగవానుడు. అది ఆయన విభూతి. ఇంకొక అర్థం అద్భుతమైనది ఉందండి కామ మంత్రస్వరూపంగా చూస్తే. కా ఆ మహ అన్నాడు ఇక్కడ. కకారో బ్రహ్మవాదీచ అకారో విష్ణువాచక మకారో రుద్రవాదీచ. కకారం బ్రహ్మను తెలియజేస్తుంది, అకారం విష్ణువు, మకారం రుద్రుడు. కామహ అంటే బ్రహ్మ విష్ణు రుద్రాత్మకమైన స్వరూపుడు అని దీని అర్థం. కామహ కామప్రద.